వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీ వన్ అండి ముందుగా ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ప్రేక్షకులకు మా నందమైన అభిమానులకు ప్రేక్షకులు ముందుకు తీసుకెళ్ళిన మీడియా మిత్రులకు సోషల్ మీడియాలో మా సినిమా గురించి గొప్పగా చెప్పిన అందరికీ మా సినిమాని ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళిన మీ అందరికీ పేరు పేరున థ్యాంక్స్ అండి థ్యాంక్స్ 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 ఈ వర్డ్ సరిపోవండి ఎందుకంటే సినిమా రిలీజ్ బిఫోరు చిన్న టెన్షన్ ఉండిందండి అంటే డిస్ట్రిబ్యూటర్ సైడ్ నుంచి కానీ ప్రేక్షకులు వస్తారా సినిమాకి కొంచెం తగ్గుతుంది థియేటర్స్ అన్నీ ఖాళీ అవుతున్నాయి అన్నీ అంటుంటే ఒక చిన్న భయం వేసింది ఏంటి ఇలాంటి మూమెంటు కొంచెం సమ్మర్ ఇది అని బట్ ఒకే ఒక కాన్ఫిడెన్స్ ఉండిందండి నాకు మంచి సినిమా అంత చేస్తే నేను కూడా ఇదే మాట చెప్పాను మేము మంచి సినిమా అంత చేస్తే డెఫినెట్గా హోల్ హార్టెడ్గా మమ్ముల్ని ఆదరిస్తానికి మా ఇండస్ట్రీని ఆదరిస్తానికి తెలుగు రాష్ట్ర ప్రేక్షకులందరూ ఉన్నారు అది మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మరొక్కసారి మరొక్కసారి కృతజ్ఞత అండి నమస్కారం చేస్తాను మీ అందరికీ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే అంటే సినిమా గురించి మారుతారండి బట్ బాగా హ్యాపీనెస్ ఎక్కడ ఇచ్చిందంటే డిస్ట్రిబ్యూటర్స్ అందరూ మా ప్రొడ్యూసర్ గారు నాతో ఉన్నారు రోజంతా వాళ్ళకి ఫోన్ చేసి సార్ బై ట్యూస్డే ఆర్ వెన్స్డే మేము కట్టిన డబ్బులు మాకు తిరిగి వచ్చేస్తున్నాయి వీఆర్ వెరీ హ్యాపీ అది అది మామూలు విషయం కాదండి అంటే ఈరోజు అతిశక్తి చేసి నేను రేపే అని చెప్పొచ్చు కాదు వాళ్ళు చెప్పిన విషయం బై ట్యూస్డే ఆర్ వెన్స్డే వి ఆల్ విల్ బీ బ్రేక్ ఈవెన్ ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అన్నారు సో ఆల్ ది డిస్ట్రిబ్యూటర్స్ మీ అందరికీ చాలా థ్యాంక్స్ మా సినిమాని సపోర్ట్ చేసినందుకు అండ్ ముందుగా మా ప్రదీప్ ఇందాక నుంచి ఏదో కంగారు పడుతున్నాడు ఇబ్బంది పెట్టాను ఇబ్బంది పెట్టాను అంటాడు నువ్వు ఇబ్బంది పెట్టకపోతే ప్రదీప్ ఆ క్వాలిటీ రాదు ఆ సినిమా రాదు ఎప్పుడూ అలా అనుకోవద్దు మీ విజన్ ఇలానే ఉంచుకో నాకు ఫస్ట్ డే వచ్చి చెప్పాడండి సార్ మీరు కమర్షియల్ సినిమాలు చాలా తక్కువ చేస్తారు బట్ ఈ సినిమా ఈజ్ గోయింగ్ టు బి ప్యూర్ అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ ఫిల్మ్ అని చెప్పాడు అండ్ హీ హ్యాస్ అ వెరీ గుడ్ టేస్ట్ ఇన్ కమర్షియల్ ఫిల్మ్ మేకింగ్ చాలా మంచి డైరెక్టరు డెఫినెట్గా ఒక మంచి కమర్షియల్ ఫిలింలో ఏదో ఒక కొత్తదనం ఉండాలండి అంటే కొత్తదనం లేకపోతే డెఫినెట్లీ ఇట్ విల్ బీ అ వెరీ రుటీన్ ఈ ఫిల్మ్లో లాస్ట్ ట్వంటీ మినిట్స్ హైలైట్ హైలైట్ అని ఎందుకంటున్నామో తెలుసా అండి ద ఎమోషన్ ట్రావెల్ బిట్వీన్ మదర్ అండ్ సార్ అంత గొప్పగా ఉంటుంది కాబట్టి దానికి ఒక పీక్ టేక్ ఆఫ్ ఉంటుంది అది సో అంత బాగా చేసిన మా ప్రదీప్కి ఇంత మంచి కథ నాకు అందజేసిన ప్రదీప్కి చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ అలాంటి ప్రదీప్ ఇబ్బంది పెట్టలేదు పాపం నన్ను ఇబ్బంది తక్కువ పెట్టాడండి ఉట్టి పృథ్వీ గారనే కొంచెం ఎక్కువ టార్చర్ పెట్టాడు అది నేను ఉన్నాను సెట్లో పాపం నేను లేనప్పుడల్లా షార్ట్ లేట్ అయితే పృథ్వీ గారు వచ్చి బాబు ఏంటి బాబు వన్ మోర్ వన్ మోర్ ఇంత టార్చర్ పెడతాడు డైరెక్టర్ నేను ఏ సినిమాలో ఇంత కష్టపడలేదు బాబు అన్నారు బట్ సార్ నిజంగా స్క్రీన్ మీద చూస్తుంటే చాలా ఆనందం వేసింది చాలా బాగుంది థ్యాంక్స్ ఈ సినిమాకి ఆల్మోస్ట్ ప్రీ క్లైమాక్స్ దాకా వచ్చాం వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు అండి ఐ వాంట్ గివ్ సమ్థింగ్ న్యూ టు ద ఆడియన్స్ అంటే సినిమా అన్నది ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ అండి డెఫినెట్గా ఈరోజు ఓటీటీ వచ్చినాయి చూస్తున్నాం ఫైన్ బట్ సినిమా థియేటర్స్ అక్కడికి వెళ్ళి చూస్తే మనం ఒక చిన్న ఎక్సైట్మెంట్కి గురవ్వాలి సో కథ ఆల్మోస్ట్ ప్రీ క్లైమాక్స్ వచ్చిన తర్వాత ఒక చోట మేము స్టక్ అయిపోయాం ఏంటి ఇంకా రావాలి అంటే మామూలు క్లైమాక్స్ కూడా చేసేవచ్చండి ఈ ఫిల్మ్కి నేనేమి ఇప్పుడు ఆ క్లైమాక్స్ చేస్తేనే అనేది కాదండి యూ కెన్ డూ నార్మల్ క్లైమాక్స్ ఆల్సో బట్ చాలాసార్లు ఎన్నో రోజులు ఎన్నో వారాలు ఎన్నో వర్షన్స్ తీసుకొస్తూనే ఉన్నారు నేను రిజెక్ట్ చేస్తూనే ఉన్నాను లేదమ్మా నాకేదో కావాలి యూనో ఆడియన్స్ ప్లేయిన్గా వెళ్ళిపోకూడదు ఇంత ఎమోషనల్ కంటెంట్ ఉన్నప్పుడు విజయశాంతి గారు యాక్సెప్ట్ చేశారు ఈ ఇట్లాంటి ఒక ఆర్టిస్ని పెట్టుకొని మనం చూపిస్తున్నప్పుడు జనాలకి ఇంకొంచెం ఇవ్వాలి ఇంకా ఏమైనా ఇవ్వాలి అనే తపనతో ఉన్నప్పుడు శ్రీకాంత్ థ్యాంక్స్ ఐ ఐఎమ్ ప్రౌడ్ టు సే దిస్ రియలీ ప్రౌడ్ దట్ సచ్ కైండ్ ఆఫ్ ఎండింగ్ ఆర్ సచ్ కైండ్ ఆఫ్ క్లైమాక్స్ హ్యాస్ నాట్ కమ్ టు అవర్ ఇండస్ట్రీ అండ్ ఆ క్లైమాక్స్ నాకు చెప్పినందుకు చాలా థ్యాంక్స్ చాలా థ్యాంక్స్ తర్వాత రఘురామ్ మా లిరిసిస్ట్ నిజంగా అండి ఒక ఎమోషనల్ సాంగ్ అంటే ఐఎమ్ ఈ ఫిల్మ్కి ఎమోషనల్ సాంగ్స్ అనే ఆయుపట్టు యా వి హ్యావ్ అ కమర్షియల్ సాంగ్ ఫైన్ బట్ ఎమోషనల్ సాంగ్ అనేది ఆయుపట్టు నిజంగా నేను అనుకుంటా ఇంత బాగా తను రాశాడంటే మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళ అమ్మగారి గురించి చెప్తున్నప్పుడు నాకే అనిపించింది ఎక్కడి నుంచి వచ్చింది తనకి ఎంత బాగా రాస్తున్నాడు లైక్ యూనో ఇట్స్ ఎన్ ఇన్నర్ మనం మనం మాట్లాడుకునేటప్పుడు ఎలా ఉంటుందో అది ఇన్నర్ ఫీలింగ్ని అంతా బాగా పొట్టీ చేసినందుకు థ్యాంక్స్ అలాట్ రఘురామ్ మా ర్యాంకిస్ట్ మాస్టర్ గురించి ఏం చెప్పాలి మా బ్యానర్ ప్రతి సినిమాలో అని ఉంటాడు నాకు ఫైట్ యాక్షన్ సీక్వెన్స్ అనేది ఫస్ట్ గుర్తొచ్చే మాట ర్యాంకిస్ట్ మాస్టర్ అంటే హీ అండర్స్టాండ్స్ మీ వెరీ వెల్ నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడు ఆయన సో ఫైట్ సీక్వెన్సెస్ మా అబ్బాయి చెప్పాడు నానా ఐ థింక్ దిస్ ఇస్ ద బెస్ట్ యాక్షన్ సీక్వెన్సెస్ ఇన్ యువర్ ఫిల్మ్ టు అని అన్నాడు సో థ్యాంక్స్ అ లాట్ రాంక్స్ మాస్టర్ పేట్రెంట్స్ మాస్టర్ రవివర్మ మాస్టర్ థ్యాంక్స్ అ లాట్ ఈ సినిమాలో డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మా రాంప్రసాద్ గారు చేయడం జరిగిందండి ముద్దుగా డాలింగ్ అని పిలుచుకుంటూ ఉంటాను నాకు నా బ్యాండ్ స్థాపించినప్పుడు నందమూరి తారక రామారావు స్థాపించినప్పుడు అతను ఒకటే సినిమాకి ఆయనే డిఓపి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన తను వర్క్ చేశాను అప్పుడు ఏ ఎనర్జీ ఉండేదో ఇప్పుడు అదే ఎనర్జీతో ఉన్నాడు సో వన్స్ అగేన్ థ్యాంక్స్ లాట్ రామ్ ప్రసాద్ గారు ఎడిటర్ తమ్మిరాజు గారు నా ఇంట్లో మనిషి నా ఆఫీస్ మనిషి నా బ్యానర్ మనిషి సో తమ్మి థ్యాంక్స్ లాట్ ఫర్ ఆల్ ద ఫీడ్బ్యాక్ అంటే ఒక సీన్ ఎప్పుడైనా కొంచెం ఎక్స్టెండ్ అయినా లేకపోతే ఎక్కడైనా పర్ఫార్మెన్స్ అంత బాగా రాకపోయినా ఏ రోజుకి ఆ రోజు సీన్ ఎడిట్ చేసి ఫ్రాంక్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన వ్యక్తి తమ్మిరాజు థ్యాంక్స్ లాట్ తమ్మి తర్వాత అద్వితా క్రియేటివ్ స్టూడియోస్ ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ చేసాయి చాలా చాలా బాగా చేశారు చాలా తక్కువ టైంలో ఇంత మంచి విఎఫ్ఎక్స్ ఇచ్చారు సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అది నా సొంత స్టూడియో అయినా సరే ఆ టీమ్ మెంబర్స్ని షుడ్ థ్యాంక్ చాలా బాగా చేశారు థ్యాంక్స్ ఆట్ అద్వితా క్రియేటివ్ స్టూడియోస్ తర్వాత ఈ సినిమా స్టోరీ విని నాకు ఒక ఆయన ఫోన్ చేశారండి చేసి ఈ క్లైమాక్స్ నువ్వు ఒప్పుకున్నావా ఇది నిజమేనా ఇప్పుడు మన రైటర్ నాకు చెప్పింది ఇది కన్ఫర్మ్డా అని చెప్పి అన్నారు అదేనండి సార్ కన్ఫర్మ్డ్ సార్ ఎక్స్ట్రాడనరీ అని చెప్పిన ఫస్ట్ వ్యక్తి నాకు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు క్లైమాక్స్ విని అంటే కథ మొత్తం విన్నారు ఏంటి క్లైమాక్స్ చేస్తున్నారా అంటే ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుందండి ఒక నిజంగా చేస్తున్నాం అంటే ఎక్స్ట్రాడనరీ అనే ఒక మాట చెప్పారండి సో దట్ వాజ్ ద ఫస్ట్ థింగ్ సార్ మీ దగ్గర నుంచి ద ఫస్ట్ ఫీడ్బ్యాక్ థ్యాంక్స్ లాట్ సార్ ఈ సినిమా నిజక నా అదృష్టం అండి అంటే అందరు పెద్ద పెద్ద యాక్టర్స్తో చేస్తున్నప్పుడు కొంచెం చిన్న భయం ఉంటుంది శ్రీకాంత్ గారు వాళ్ళు అందరి ముందు చేసినప్పుడు చిన్న అంటే బెరుకు ఉంటుందండి అంటే వాళ్ళు ఎన్నో సినిమాలు ఎన్నో వందల సినిమాలు ఎన్నో సంవత్సరాల నుంచి చాలా గొప్ప గొప్ప యాక్టర్స్తో చేశారు సో నేను వాళ్ళ ముందు చేస్తున్నప్పుడు చిన్న బెరుకు ఉండేది బట్ ఆ బెరుకు ఏమీ లేనికోకుండా నాకు మంచి సపోర్ట్ చేస్తూ నాకు ఎప్పుడో ఒక స్మైలింగ్ ఫేస్తో కనిపిస్తుంటారు శ్రీకాంత్ గారు ఆయన్ని ఇంకొక పాత్రలో చూడటం నాకు చాలా ఇష్టమైన సినిమా ఆయన ఒకటి ఉంది ఆపరేషన్ దుర్యోధన గారు సార్ ఆపరేషన్ దుర్యోధన నాకు చాలా ఇష్టమైన సినిమా దాంట్లో అసలు ఎక్స్టర్నల్ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది అయింది నేను ఆయన్ని ఒక్కటే కోరుకున్నాను సార్ ఆ నెక్స్ట్ రోల్ మీరు చేసేటప్పుడు ఆ సినిమా ఒక్కటే నాకు రెఫరెన్స్ సార్ అలా చేయండి అని ఒకే ఒక మాట చెప్పాను అండ్ ఎరగదీశారు థ్యాంక్స్ లా శ్రీకాంత్ గారు మా ప్రొడ్యూసర్స్ గారు ప్రొడ్యూసర్స్ గారు అనకూడదు నా ఫ్రెండ్స్ నా మిత్రులు నా సొంత బ్యానర్లో నేను చేస్తున్నప్పుడు నాకు ఎంత కంఫర్ట్ ఉంటుందండి అంటే ఏ విషయంలో అయినా ఎస్ ఇది జరగాలి ఎవరిని అడగక్కర్లేదు అంటే అదే పొగరు కాదండి ఎవరిని అడగక్కర్లేదు అని పొగరు కాదండి ఒక నమ్మకం అది ఒక నమ్మకం ఇచ్చి ఈ సినిమా బాగా రావాలండి మాకు మంచి పేరు రావాలి అని ఎప్పుడు తపన పడుతూ ఎప్పుడు నా వెంటే ఉంటూ మమ్మల్ని అందరినీ జాగ్రత్త చూసుకున్న మా ప్రొడ్యూసర్స్ అశోక్ గారు అండ్ సునీల్ గారు థ్యాంక్స్ అండి అసలు ఐ థింక్ ఐ ఇమిడియట్లీ వాంట్ డూ అ నెక్స్ట్ ఫిల్మ్ విత్ యోర్ బ్యాన్ ఓన్లీ ఐఎమ్ సో హ్యాపీ నాకు ఇంత నాకు ఇంత హ్యాపీనెస్ ఇచ్చిన ప్రొడక్షన్ హౌస్ కానీ ఇంత క్వాలిటీ సినిమా ఆయన ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి చాలా థ్యాంక్స్ అండ్ అజనీష్ అందరూ అనుకుంటారు విరూపాక్ష సినిమా కాంతారా సినిమా తర్వాత మంగళవారం ఇలాంటి సినిమాలన్నీ చేసే మ్యూజిక్ డైరెక్టర్ జనరల్గా ఏమనుకుంటారు అంటే ఆయన హారర్ సినిమాల వరకే పరిమితం ఇలాంటి సినిమాలు అయితే బాగా చేస్తాడు అనుకుంటారు కానీ మా సినిమాకి ఎమోషనల్ కంటెంట్లో కానీ కమర్షియల్ కంటెంట్లో అంటే ఎన్ని థీమ్స్ అండి అమ్మకి ఫస్ట్ ఇంట్రొడక్షన్ ఫైట్లో ఒక థీము సోహెల్ ఖాన్ గారికి ఒక థీము మళ్ళీ నా ఇంట్రడక్షన్లో ఒక థీము శ్రీకాంత్ గారికి ఒక సపరేట్ థీము మళ్ళీ సెకండ్ హాఫ్లో అన్ని ఫైట్స్కి ఒక థీము ఇంత బాగా చేసిన అజనీష్కి థ్యాంక్స్ ద లాట్ అజనీష్ యు ఆర్ అ వెరీ బిగ్ కమర్షియల్ మ్యూజిక్ డైరెక్టర్ అది మీరు మర్చిపోద్దు అది మీ స్ట్రెంత్ అండ్ థ్యాంక్స్ లాట్ అజనీష్ నేను ముందే చాలా ఈవెంట్స్లో చెప్పడం జరిగింది దిస్ ఫిలిం వుంట్ హ్యావ్ బీన్ డన్ వితౌట్ అమ్మ అమ్మ ఈ సినిమా యాక్సెప్ట్ చేయకపోతే ఈ సినిమా లేదు అమ్మ చాలా థ్యాంక్స్ మీరు యువర్ యర్ ది మెయిన్ పిల్లర్ ఫర్ దిస్ ఫిలిం ఎందుకంటే ఒక ఎమోషనల్ ఫిలిం అండి ఇది అంటే ఒక మదర్ సెంటిమెంట్ ఎవరికి మదర్ సెంటిమెంట్ ఉండదు నాకు ఈ కథ చెప్పినప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చిందండి నా లైఫ్లో నాకు చాలా సంవత్సరాలు మా అమ్మగారి పుట్టినరోజు తెలియదు నేను ఆల్మోస్ట్ ఐ థింక్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నాకు వచ్చే వరకు మా అమ్మగారి పుట్టినరోజు గుర్తులేదు తెలియదు అసలు మా ఎవరికి అలాంటిది ఒక సందర్భంలో అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ప్రతి పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటాం మళ్ళీ ఎందుకు పాపం ఎప్పుడు అలా ఉన్నారు అని చెప్పి మా గారిని అడుగుతాం జరిగింది పెద్దనా అమ్మకి ఎప్పుడు అడిగినా అమ్మ నీ పుట్టినరోజు ఎప్పుడు అంటే ఏమవుదానా తెలియదు తెలియదు అంటారు నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి పెద్దనా అమ్మ పుట్టినరోజు చెప్పుడో తెలుసుకోరా కొంచెం మా నిమ్మకూరులో వెళ్ళి అక్కడ ఎవరైనా యూనో అమ్మకంటే పెద్దవాళ్ళు ఉంటారు ఊరిని అడగండి ఎప్పుడు పుట్టారు అంటే సంక్రాంతి రోజు పుట్టారు అని చెప్పన్నారు మళ్ళీ పెద్దన పంచాంగాలన్నీ తీసి జనవరి పదిహేను మా అమ్మ పుట్టినరోజు అని నాకు చెప్పారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా అమ్మ పుట్టినరోజు ఏ రోజు నేను సెలబ్రేట్ చేయకుండా లేను అండ్ నాకు కథ చెప్పినప్పుడు బాగా కనెక్ట్ అయిన పాయింట్ అది నాకు ఒక మదర్ మీద ఎమోషన్ అండి తల్లిదండ్రులు లేనిదే మనమో లేవు వాళ్ళకి ఎప్పుడు జీవితాంతం మనం రుణపడిపో ఉండాలి వాళ్ళకి ఏ పని చేసినా అది మనం చాలా గొప్ప త్యాగం చేసేమో చాలా ఎక్కువ చేసేవేమో అని అనుకోకూడదు అది మన బాధ్యతగా తీసుకోవాలి సో ఇంత గొప్ప క్యారెక్టర్ ప్లే చేస్తున్నప్పుడు దానికి కరెక్ట్ అయిన మనిషి మా అమ్మ ఆవిడు ఉంటేనే ఈ సినిమా జరుగుతున్నాను ఆ దేవుడు చల్లగా చూసుకున్నాడు ఆవిడ ఒప్పించాడు ఈ కథ ద్వారా మళ్ళీ మనందరు ముందుకు వచ్చారు అండ్ వర్డ్స్ లేవమ్మా థ్యాంక్స్ అలాడ్ ఫర్ ఎవ్రీథింగ్ థ్యాంక్స్ అల్ లాడ్ చాలా అంటే ఇప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ అంటే హ్యాపీనెస్లోనే నేను ఎప్పుడు ఇంత మాడతాను లేకపోతే తక్కువ మారుతుంటాను జనరల్గా ఏముంది ఏం అని బికాజ్ ఐ బిలీవ్ యాక్షన్స్ షుడ్ స్పీక్ లౌడర్ దెన్ యువర్ వర్డ్స్ ఈరోజు మాట్లాడటానికి కారణం ప్రేక్షకులు మా నందమూరి అభిమానులు మీరందరూ మాకు ఇచ్చిన ఈ సక్సెస్ వన్స్ అగైన్ నా జీవితాంతో రుణపడిపోయి ఉంటానండి మీకు థ్యాంక్స్ లాట్ థ్యాంక్స్ లాట్ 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 జోహార్ ఎన్టీఆర్ జోహార్ హరికృష్ణ జై హింద్